హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం దగ్గుబాటి రామానాయుడు గారి గురించి మాట్లాడుకుందామండి. రామానాయుడు గారు పుట్టిన తేదీ 1936 జూన్ 6వ తారీఖున కారంచేడులో జన్మించారు. రామానాయుడు గారి భార్య పేరు రాజేశ్వరి. వీరికి ముగ్గురు పిల్లలు. నిర్మాత సురేషు, నటుడు వెంకటేషు, నాగ చైతన్య వాళ్ళ అమ్మ లక్ష్మి. వీళ్ళ ముగ్గురు అండి రామానాయుడు గారి పిల్లలు. రామానాయుడు గారు వచ్చిన అవార్డులు చెప్తానండి. రామానాయుడు గారి ఒకే వ్యక్తి శతాధిక చిత్రాలను నిర్మించి ప్రపంచ రికార్డుగా పేరు తెచ్చుకున్నారు. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించుకున్నారు రామానాయుడు. రామానాయుడు గారికి 2015 నాటికి 13 భారతీయ భాషల్లో 150 చిత్రాలను నిర్మించారు. 2008లో Guinness book of world record స్థానం సంపాదించుకున్నారు. 2012 పద్మభూషణం, జాతీయ చలనచిత్ర అవార్డులు. బెంగాల్లో ఉత్తమ చలనచిత్రంగా అశుభ్ జాతీయ అవార్డు 1999లో వచ్చింది. ఉత్తమ చిత్రంగా జాతీయ చలనచిత్రంగా 2006లో హోప్ సినిమాకి అవార్డు వచ్చింది. 2009 దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వచ్చింది. ఉత్తమ చలనచిత్రంగా నంది అవార్డు వచ్చింది ఆంధ్ర వైభవం సినిమాకి. 2001 ఉత్తమ చలనచిత్రానికి నంది అవార్డు వచ్చింది ప్రేమించు సినిమాకి. 2006 రఘుపతి వెంకయ్య అవార్డు వచ్చింది. ఫిలింఫేర్ అవార్డు సౌత్ 1973 ఉత్తమ తెలుగు చిత్రంగా ఫిలింఫేర్ అవార్డు జీవన తరంగాలు ఉత్తమ చిత్రంగా ఫిలింఫేర్ అవార్డు 1976 సోగ్గాడు సినిమాకి. South Filmfare life time achievement award 2000లో వచ్చింది. అలాగే శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తిరుపతి నుండి గౌరవ డాక్టరేటు తీసుకున్నారు రామానాయుడు గారు. రామానాయుడు గారు కొన్ని సినిమాల్లో నటించారండి. రామానాయుడు గారు 1958లో నమ్మిన బంటు సినిమా కారంచేడులో షూటింగ్ జరిగిందండి. అందులో నాగేశ్వరరావు గారు. అయితే నాగేశ్వరరావు గారు డూప్గా రామానాయుడు గారు నటించారు. నాగేశ్వరరావు గారు షూటింగ్ అయిపోయాక రామానాయుడు గారిని మీరు కూడా సినిమాల్లోకి వచ్చేయచ్చు కదా అని అడిగారంట. అయితే ఆయన నాకు ఇక్కడ వ్యవసాయం ఉంది, కొన్ని బిజినెస్లు ఉన్నాయి అని చెప్పారంట. తర్వాత ఆయన ఆ సినిమా మీద మక్కువతో 1963లో అనురాగం అనే సినిమాకి నిర్మాతగా వ్యవహరించారు. అయితే ఆ సినిమా సరిగ్గా ఆడలేదు. తర్వాత రాముడు భీముడు తీశారు. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. తర్వాత కొన్ని సినిమాలు చేశాక ఆయనకి నష్టపోయారు నిర్మాతగా. నష్టపోయాక ఇక అన్నీ సర్దేసుకొని ఇక కారంచేడు వెళ్ళి వ్యవసాయం చేసుకుందాం అనుకున్నారు రామానాయుడు గారు. అప్పుడు ప్రేమ్నగర్ తీశారు నాగేశ్వరరావు గారితో.
వాణిశ్రీ, నాగేశ్వరరావు గారు. 1971లో ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఇంకా ఆయన వెనక్కి తిరిగి చూసుకోకుండా ఇంకా చాలా సినిమాలు నిర్మించారు. కొన్ని సినిమాలు చెప్తానండి. ఆయన ఏ ఏ సినిమాల్లో నటించారో కూడా చెప్తాను. అందాల రాముడులో నటించారు, దేవతలో నటించారు, ప్రేమనగర్లో నటించారు. కొన్ని చాలా సినిమాలు నటించారండి. ఆయన సినిమాలు రాముడు భీముడు, జీవన తరంగాలు, సోగ్గాడు, దేవత, శ్రీకృష్ణ తులాభారం, ముందడుగు, అహనా పెళ్ళంట, చినబాబు, అగ్నిపుత్రుడు, బ్రహ్మపుత్రుడు, కలియుగ పాండవులు, సిపాయి చిన్నయ్య, శ్రీజన్మ, ప్రేమనగరు, ప్రతిజ్ఞ పాలన, చక్రవాకం, రాముడు భీముడు, అనురాగం, అందాల రాముడు, రాము, కథానాయకుడు, సంఘర్షణ, బొబ్బిలి రాజా, ఇంద్రుడు చంద్రుడు, దృశ్యం, ఇంకా చాలా సినిమాల్లో నిర్మాతగా వ్యవహరించారండి రామానాయుడు గారు. ఇవి అండి రామానాయుడు గారి గురించి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.